రేపు బుధవారం ప్లస్ సంకష్టహర చతుర్థి. గణపతయ్యను ఇలా పూజిస్తే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పురోగతి. సంకష్టహర చతుర్థి రోజు వినాయకుడిని పూజించాల్సిన విధానం. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున సంకష్టహర చతుర్థిని నిర్వహిస్తారు. దీనినే సంకష్టహర చతుర్థి లేదా సంకష్ట చతుర్థి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున విఘ్నాలు తొలగించే గణనాథునికి నిండు మనస్సుతో పూజిస్తే అన్ని సం అన్ని సంకటాలు తొలగిపోతాయని గణపతి పురాణం పేర్కొంటుంది. ఇదిలా ఉంటే చైత్రమాసంలో ఏప్రిల్ పదహారో తేదీ బుధవారం రోజు సంకష్టహర చతుర్థి వస్తుంది. మరి ఈరోజు గణపతిని ఏ విధంగా పూజించాలి, ఎలాంటి విధి విధానాలను పాటిస్తే ఏకదంత సమస్త శుభాలు చేకూరుతాయి అనే వివరాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అలాగే బుధవారం వినాయకుడికి ఇష్టమైన రోజు. అయితే ఏప్రిల్ పదహారో తేదీ సంకష్టహర చతుర్థి నాడు ఇవి రెండు కలిసి వస్తుండటంతో అన్ని దీన్ని చాలా శక్తివంతమైనదిగా చెప్పుకోవాలంటున్నారు ప్రముఖ జ్యోతిష్యులు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మకరత గణపతిని పూజించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకోవచ్చు అంటున్నారు. వినాయకుడికి అనేక రకాలైన విగ్రహాలు ఉంటాయి. అందులో ఆకుపచ్చ రంగు అంటే ఉండే విఘ్నేశ్వరుడు విగ్రహాన్ని బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి రోజు పూజిస్తే సమస్త శుభాలు సిద్ధిస్తాయని చెప్తున్నారు. ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో మకరత గణపతి ఉంటే చాలా మంచిది. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని పూజించడం ద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి మకరత గణపతిని ఇంట్లో ప్రతిష్ఠించుకుని కొబ్బరి నూనెతో దీపం పెట్టి గరిక పోచలతో పూజ చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ఈ పవిత్రమైన రోజు ఇరవై ఒక్క జిల్లేడు ఆకులు పూజ చేసిన సంకష్టాలు తొలగి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఇరవై ఒక్క జిల్లేడు ఆకులు పూజ ఎలా చేయాలంటే సాయంకాలం పూట శుభ్రంగా స్నానం ఆచరించి ఈ పూజను నిర్వహించాలి. ఇందులో ఇందుకోసం పూజా మందిరంలో శుభ్రంగా కడిగిన ఒక పీటను ఏర్పాటు చేసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత బియ్య పిండితో ముగ్గు వేసి దానిపై శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టి ఇరవై ఒక్క జిల్లేడు ఆకులను ఉంచాలి. ఆ జిల్లేడు ఆకుల మధ్యలో గణపతి విగ్రహం ప్రతిష్ఠించుకోవాలి. మర మరకత గణపతి విగ్రహం లేదా మీ ఇంట్లో ఏ వినాయకుడి విగ్రహం ఉంటే దాన్ని అక్కడ ఉంచాలి. అనంతరం ఆ విగ్రహానికి జిల్లేడు పూల మాలను అలంకరించుకోవాలి. అలాగే జిల్లేడు పూలతో వినాయకుడిని పూజించాలి. నమో హేరంబాయ మాధమోత్థితాయ సంకష్ట్య నిరా నివారణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ గణపతి పూజ చేసుకోవాలి. దీన్నే ఇరవై ఒక్క జిల్లేడు ఆకులతో పూజ అని అంటారు. ఆ తర్వాత గణపతికి ఉండ్రాళ్ళు, పాయసం నైవేద్యంగా సమర్పించాలి. సంకష్టహర చతుర్థి రోజు ఈ పూజ నిర్వహిస్తే గణపతయ్య సంపూర్ణ అనుగ్రహంతో ఏకదంతాయ బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. అనుకున్నవన్నీ లభిస్తాయని చెప్తున్నారు. అంతేకాకుండా చేసే పనుల్లో సంకష్టాలు తొలగిపోయి విజయాలు చేకూరుతాయి అంటున్నారు. అలాగే దేవాలయాలకి వెళితే గరిక పూచలు కలి కలిపిన నీటిలో గణపతికి అభిషేకం జరిపించడం ఇలా చేసినా చాలు, అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.